రైతులకు రుణమాఫీని వచ్చే వారం నుంచి అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీని కోసం గైడ్లైన్స్ ప్రతిపాదనలను అధికారులు సిద్ధం చేశారు. ఈ ఫైలు సీఎం రేవంత్ ఆమోదం తెలపాల్సి ఉంది. 1-2 రోజుల్లో ఆమోదముద్ర పడుతుందని సమాచారం. దాదాపు 31 వేల కోట్ల పంట రుణాలు ఉన్నాయని ప్రభుత్వం తెలిపింది. ఆగస్టు 15లోగా ఒక్కో రైతుకు 2 లక్షల వరకు పంట రుణాలు మాఫీ చేస్తామని సీఎం ప్రకటించిన సంగతి తెలిసిందే. 2 లక్షల రుణమాఫీ అమలు ప్రక్రియ ప్రారంభం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. తొలుత 50,000 రూపాయలు, ఆ తర్వాత రూ. లక్ష ఇలా పెంచుతూ ఒక్కో రైతు రుణం చెల్లించేలా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తం 40 లక్షల మంది రైతుల్లో 70% మందికిపైగా లక్షలోపే రుణం ఉన్నట్లు అంచనా వేస్తోంది. అటు రైతు భరోసా కింద పెట్టుబడి సాయం ఎవరికి ఇవ్వాలనే దానిపై కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించనుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్ చేయండి. మీ సందేహాలను కామెంట్ చేయండి. Subscribe my channel Airavata Tech Info.